సో, ఫస్ట్ మీకు తెలియాల్సిన విషయం కొన్ని ఉన్నాయి. యాస్ట్రల్ ట్రావెల్, యాస్ట్రల్ సర్జరీ అనేది స్పిరిచువాలిటీలో ఒక పార్ట్, ఒక ఎక్స్పీరియన్షియల్ పార్ట్. సో, ఇంపార్టెంట్ ఏ ఏంది అనేది ఫస్ట్ కాన్సెప్ట్ గురించి మాట్లాడదాం. బేస్ కాడ నుంచి వద్దాం. సో, చాలా మంది ఈ స్పిరిచువాలిటీని ఎలా చదువుతారు అంటే, చాలా కన్ఫ్యూజన్ ఏంటంటే ఈ యూనివర్స్లో ఎలా చదవాలి అనేది దీనికి ఒక ప్రాసెస్ ఉంది. స్పిరిచువాలిటీని ఎట్లా స్టార్ట్ చేయాలి, దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి అనే ప్రాసెస్ ఉంది. <clears throat> ఎందుకు మనకిన్ని శాస్త్రాలు, ఇన్ని వేదాలు, ఇన్ని ఉపనిషత్తులు, ఇన్ని టీచింగ్స్ ఉన్నాయంటే there is a way to study, ఒక పద్ధతి ఉంది. సో అన్ని చదివిన తర్వాత మనకు ఒక డాట్స్ కనెక్ట్ అవుతాయి. డాట్స్ కనెక్ట్ అయిన తర్వాత మనకు ఒక క్లారిటీ వస్తుంది. ఏంటి ఆ క్లారిటీ అంటే, నేను ఫస్ట్ <clears throat> నేను స్టార్ట్ చేసింది ఉపనిషత్స్తో. Spiritual knowledge life journey, Yogananda Paramahamsa first book. అదైపోయిన తర్వాత నాకు ఈ అనుభవాలు పక్కన పెడదాం. ఈ అనుభవాలు పక్కన పెడితే అసలు స్పిరిచువాలిటీని అర్థం చేసుకోవాలి. టు అండర్స్టాండ్ స్పిరిచువాలిటీ ఎలా దీన్ని బ్రాడ్గా అంటే ఒక హోల్ ఐడియా సాటిస్ఫాక్షన్ రావాలి. సో సడన్గా ఒక థర్డ్ ఎక్స్పీరియన్స్ వస్తుంది, సడన్గా ఒక ఆస్ట్రల్ ట్రావెల్ అవుతుంది, సడన్గా ఏదో ఒక ఆస్ట్రల్ మాస్టర్ కనిపిస్తాడు, లేకపోతే ఏదో ఒక హీలింగ్ జరుగుతుంది, లేకపోతే ఏదో ఒక అనుభవం వింటాం. అదేంటి ఒక సీక్వెన్స్ లాగా లేదు, ర్యాండమ్ ర్యాండమ్గా జరుగుతూ ఉంది. అస్సలు యోగం యొక్క అల్టిమేట్ గోల్ ఏంటి, ఏం అర్థం చేసుకోవాలి, ఏం అర్థమైతే ఇంక ఏమి అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదు, అది అర్థం కావాలి అనుకొని స్టార్ట్ చేసినప్పుడు I started with Upanishads. అంటే నేను పిఎస్ఎస్ఎం ఇది నాకు టచ్ లేనప్పుడు అప్పుడు నాకు అన్ని నేను ఉపనిషత్స్ అన్ని చదివాను, తర్వాత యోగ వాసిష్టం చదివాను, తర్వాత అష్టావక్ర గీత చదివాను, తర్వాత రమణ మహర్షి చదివాను. ఇట్లా సీక్వెన్స్లో పోతూ ఉంటే నాకు ఒక ఒక అండర్స్టాండింగ్ వచ్చింది స్పిరిచువాలిటీ మీద, ఒక క్లారిటీ వచ్చింది. ఆ క్లారిటీ మీకు ఇప్పుడు చెప్తాను. ఎలా చదవాలి ఒక బుక్ని అంటే చాలా మంది కన్ఫ్యూజ్ అవుతుంటారు. బుక్ చదవడం కూడా రాదు చాలా మందికి, చదివేస్తారు. ఆ అండర్స్టాండింగ్ లెవెల్ ఏంటంటే అర్థమైనట్టే ఉంటుంది కానీ అర్థం కానట్టు అర్థం కాదు. ఒక స్పిరిచువాలిటీని బుక్ తీసుకున్నప్పుడు మీరు పర్ సపోజ్ ఒక భగవద్గీత చూడండి. భగవద్గీతలో కృష్ణుడు ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తాడు?
నేను ఆత్మని అని చెప్తాడు. ఓకే. అంటే ఆయన లాంగ్ అతను చెప్పింది ఆత్మ. సో, ఈ స్పిరిచువల్ వరల్డ్స్‌లో కన్‌ఫ్యూజే కావకూడదు ఎక్కడైనా సరే. తర్వాత శివపురాణం తీసుకుందాం. ఇతను భగవద్గీతలో స్టార్టింగ్ స్టార్టింగే ఆత్మ అనేస్తాడు. నేను ఆత్మ. ఆత్మ అంటే ఏంటి? అనంతంగా ఉంది. ఇన్ఫినిట్. ఓకే. ఆది అంతం లేదు. ఇన్ఫినిట్ అది. దానికి ఒక గుణం ఉందా అంటే గుణాతీతం. అన్ని గుణాలు దాంట్లోనే ఉంటాయి. అన్ని పేర్లు దానివే. క్రియేషన్ మొత్తం దీని మీద ఆధారపడే ఉంటుంది కానీ ఇది దేని మీద ఆధారపడి ఉండదు అనేది ఆత్మ కొటేషన్ ఇస్తాడు. శివ పురాణం తీసుకుందాం. శివ సూక్తాస్ అంటారు. ఈ శివ సూక్తాస్లో ఏం చెప్తాడంటే శివుడు చైతన్యం ఆత్మ అంటాడు. ఈ ఆత్మ అనేది చైతన్యం, కాన్షియస్నెస్ అది అది అంటే ఒకే సింగిల్ వర్డ్. తర్వాత టీచింగ్స్ అన్ని స్టార్ట్ అవుతాయి. భగవద్గీతలో కూడా అంతే, ఆత్మ అని చెప్తాడు, తర్వాత టీచింగ్స్ అన్ని స్టార్ట్ అవుతాయి. తర్వాత ఉపనిషత్తుల్లో కూడా అందరు దేవతలు రాక్షసులకి ఒక యుద్ధం జరిగిన తర్వాత వీళ్ళకి అహంకారం పెరిగిపోయిన తర్వాత ఒక వెలుగు కనిపిస్తుంది వీళ్ళకి. తర్వాత ఇంద్రుడు, వరుణుడు ఒక్కొక్కరు వెళ్ళిన తర్వాత నేను లేకుండా మీరు ఏమీ చేయలేరు. ఓకే, ఒక అగ్ని కానీ ఒక వరుణుడు కానీ ఎవరైనా సరే నేను లేకుండా మీరు ఏ పని జరగదు. ఉంటుంది సృష్టి, కానీ ఏ పని చేయలేరు. దాని పేరే చైతన్యము, దాని పేరే ఆత్మ అంటారు. సాంఖ్యయోగంలో కపిల మహర్షి కపిల మహర్షి ఏం చెప్తాడు అంటే అప్పటికి సగుణోపాసన ఉండింది. అంటే ఒక దేవుడు అంటే మనకు ఒక ఇమేజ్ వచ్చేసేది, ఒక శివుడు బొమ్మ లేకపోతే ఒక విష్ణువుదో. సో దేవుడు అనగానే మనం పూజించే ఏదో ఒకటి ఉపాసన చేసే, లేకపోతే పూజ చేసే, లేకపోతే ఏదో ఒకటి మన ఇష్ట దేవతో మన గ్రహ ఏదో ఒక ఇమేజ్ అయితే ఫామ్ అయిపోయింది. దానికి కపిలుడు ఏం చేశాడు అంటే పురుష అని పెట్టి పేరు పెట్టాడు. అంటే జనాలు అంతా దేవుడు అంటే ఒక ఇమేజ్ క్రియేట్ చేస్తున్నారు కాబట్టి సగుణోపాసన నుంచి నిర్గుణోపాసనకి మార్చాలని చెప్పి పురుష ప్రకృతి అని పేరు పెట్టుకొని మాట్లాడాడు. దాన్ని ఆయన సాంఖ్య సాంఖ్య యోగా అన్నాడు. ఓకే, అక్కడ ఆయన మాట్లాడిన పురుష కానీ, భగవద్గీతలో మాట్లాడిన కృష్ణుడు ఆత్మ కానీ, శివుడు మాట్లాడే చైతన్యం అనే దాన్ని కానీ, లేకపోతే ఇంగ్లీష్లో మాట్లాడే ప్యూర్ కాన్షియస్నెస్ అనేది కానీ, లేకపోతే కొన్ని ఋషులు మాట్లాడే అనుభవం ద్వారా మూల చైతన్యం అన్నా కానీ, ఇదంతా ఒక్క వస్తువు గురించే మాట్లాడుతున్నారు. సో దాని క్వాలిటీస్ కరెక్ట్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది కృష్ణుడే.
అది దేని మీద ఆధారపడదు, అన్నిటికీ అదే ఆధారం. అది అనంతంగా ఉంది. అది లేకపోతే సృష్టి లేదు. సో దీన్నే మనం క్రియేటర్ అని మాట్లాడుకోవచ్చు. క్రియేటర్, ఆత్మ. వేదాస్లో ఎట్లా దాన్ని మెన్షన్ చేశారంటే బ్రహ్మన్ అన్నారు. బ్రహ్మన్ అంటే మనకి ఇప్పుడు కూడా నాలుగు ముఖాలే కనిపిస్తాయి. ఆ బ్రహ్మన్ కాదు, ఆ బ్రహ్మ కాదు, బ్రహ్మన్. ఆ బ్రహ్మన్ కానీ, ఆత్మ కానీ, చైతన్యం కానీ, మూల చైతన్యం కానీ, కాన్షియస్ కానీ, క్రియేటర్ కానీ, మహాపరిశూన్యం కానీ, మహా చైతన్యం కానీ, వీటన్నిటి వర్డింగ్స్ ఒక్కదాని గురించే మాట్లాడుతున్నారు. దాని పేరే క్రియేటర్ అనుకుందాం బ్రాడ్గా. ఈ క్రియేటర్ అనేది మూల చైతన్యం. చైతన్యం అంటే వైబ్రేషన్. టెస్లా ఏమంటాడు? In order to నువ్వు అండర్స్టాండ్ the universe, నువ్వు యూనివర్స్ని అర్థం చేసుకోవాలంటే you have to understand that frequency, vibration, energy అని చెప్తాడు. సో ఈ మూల చైతన్యం అనేది ఒక చైతన్యం, దాని పేరులోనే ఉంది. It's a consciousness. So ఈ కాన్షియస్నెస్ ఏం చేస్తుంది? కపిల మహర్షి దీన్ని నీట్గా చెప్పాడు. ఈ కాన్షియస్నెస్ ఏం చేస్తుందంటే ఒక సూర్యుడిలాగా ఇమాజిన్ చేసుకోండి, ఇన్ఫినిటే. కానీ మనకు అర్థం అవ్వాలి అంటే ఒక గ్లోబ్ లాగా యూస్ ఇమాజిన్ చేసుకోండి, ఒక బాల్ లాగా ఉంది. ఈ బాల్ నుంచి కాంతి పుంజాలు అంటారు, రేస్. ఈ రేస్ బయటకు వచ్చినప్పుడు ఈ చైతన్యం నుంచి చతుర్ముఖము అంటారు. దానికి ఒక కాజ్ పుట్టింది. సృష్టి పుట్టడానికి ఒక కారణము అని ఉంటుంది. కారణము వల్లనే ఎఫెక్ట్, క్రియేషన్ అనేది జరిగింది. ఈ కారణము అనేది ఒక సైడ్ జరుగుతా ఉంది. శక్తి, ఆది పరాశక్తి అనుకోండి, లేకపోతే ఏదో ఒకటి చైతన్యం నుంచి ఒక శక్తి అనేది బయలుదేరింది, ఒక కారణము అనేది పుట్టింది. దాని తర్వాత స్పిరిచువల్ లాస్ పుట్టాయి. స్పిరిచువల్ లాస్ అంటే నాలుగు ముఖాలు ఉన్నాయి బ్రహ్మకి, అవునా? ఈ బ్రహ్మన్ అనే ఆయనకి నాలుగు ముఖాలు మొదట్లేవు. ఆయనకు ఒక కోరిక పుట్టింది, ఆ కోరిక నుంచి శక్తి పుట్టింది, దాని నుంచి స్పిరిట్ పుట్టింది. స్పిరిట్ అంటే లాస్, ధర్మాలు. అంటే మనం ఇల్లు కట్టేటప్పుడు దానికి సంబంధించిన బ్లూ ప్రింట్ అంతా వేసుకుంటాం. ఇలా కట్టాలి, ఇలా కట్టాలి, ఓ లేఅవుట్కి ఒక బ్లూ ప్రింట్ వేస్తాం. అలాగే స్పిరిట్ అనేది ఒక blue print for the universe.